Hello అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పచ్చి శనగబుడ్డలు అనమాట. ఇవి వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. వేయించుకున్నామంటే మనం ఒక పెన్నం పెట్టుకొని, ఇంకా లేదంటే డైరెక్ట్ స్టవ్ పొయ్యి మీద అయితే నిప్పులలో వేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. కానీ మనకి నిప్పుల పొయ్యి ఉండదు కాబట్టి ఇక్కడ ఇట్లా పెన్నం మీద అయితే వేయించేసుకున్నాం అనమాట. ఇట్లా రొట్టె పెన్నం పెట్టేసుకొని బాగా హైలో పెట్టుకొని బాగా నల్లగా వచ్చేంత వరకు వేయించుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి చాలా ఏళ్ళ తర్వాత తింటున్నాం అనమాట. పిల్లప్పుడైతే కొంచెం బాగా అవ్వ కానీ తాత కానీ ఇట్లా పంపిస్తే కన్నా వేయించుకొని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు అవ్వ తాత వాళ్ళు లేరు కాబట్టి, ఇప్పుడు ఎవరు తెచ్చిచ్చేటోళ్ళు కూడా లేరు కాబట్టి ఏదో అప్పుడప్పుడు ఇట్లా వచ్చినప్పుడు వేయించుకొని తినడమే అనమాట. చాలా ఏళ్ళ తర్వాత అంటే ఇప్పుడు 2 ఇయర్స్ ముందు కూడా చాలా పంట సరిగా లేదు కదా. 2 ఇయర్స్ బ్యాక్ అంతా వర్షాలు లేక ఇట్లా అంతా పంట లేక అసలు శనగలే పండలేదన్నమాట. ఈ ఇయర్ కూడా కొంచెం వర్షం అప్పుడప్పుడు వర్షం పడుతుంటే ఈ వర్షాలకి అకాల వర్షాలకి ఎక్కడ పంట మళ్ళీ దెబ్బతింటుందో అని కొంచెం భయం భయంగానే ఉన్నారనమాట. మొత్తానికైతే ఈ ఇయర్ కొంచెం బెటరే అనమాట. ఈసారి అయితే పంట చాలా బాగా పండిందనే చెప్పాలి. తర్వాత ఇలా మొత్తము నల్లగా అయ్యేంత వరకు అట్లా కలుపుతూ వేయించుకున్నాం అనుకోండి, చాలా నల్లగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని అవి కొంచెము వేడివేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటాయి అన్నమాట, చల్లగా తింటే ఒక టేస్ట్ ఉంటాయి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి కదా, తింటే కూడా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇవి తినే వాళ్ళకే దీని టేస్ట్ తెలుస్తుంది అనమాట. కొంచెం కష్టపడాలి, కొంచెం చేతులకి అంతా మసి మసి అవుతుందన్నమాట. ఇట్లా అంతా ఒలుచుకొని నీట్గా తినేసేయాలన్నమాట. ఇట్లా తింటుంటే అవి చాలా బాగుంటుంది అనమాట. మేమైతే ఇట్లా చాలా రోజులకి ఒకసారి తిన్నామని నేను మా సంజుగారికి చెప్పుకుంటూ ఒలుచుకొని తింటున్నామన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you. అట్లే ఇవి మీరు ఎంతమంది ఇట్లా వేయించుకొని తింటారో కూడా కామెంట్ చేసేయండి. అట్లే చాలామంది ఏం చేస్తారంటే సేలల్లోనే ఒక సైడు మంట వేసేసుకొని, పిల్లప్పుడైతే మా అవ్వ వాళ్ళు ఇట్లా మంట వేసేసి అట్లే కట్టె కట్టే వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.